ఈరోజు మన చందమామ కథల్లో కాళీ కటాక్షం 4వ భాగం విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ధర్మయ్య, నీ కూతురికి పిచ్చి పట్టిందా? ఆ దొంగని వివాహం చేసుకోవడానికి అంత మూర్ఖంగా మొండి పట్టుదల పడితే తగిన బుద్ధి చెప్పకుండా నా దగ్గరికి వచ్చావా? వీరసేన మహారాజు తన ఎదురుగా చేతులు కట్టుకుని బ్రతిమలాడుతున్న ధర్మయ్యను చూస్తూ గద్దించాడు. చిత్తం, ఎంతగానో చెప్పి చూశాను, వినడం లేదు. ప్రభు, తమరు దయతో నా ప్రార్థన మన్నించి వీరడిని విడిచిపెట్టండి, నా కూతురు జీవితం నిలబెట్టండి అని మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడుతూ అడిగాడు ధర్మయ్య. వీరసేనుడు నిప్పులు కక్కుతున్న కళ్ళతో చూశాడు అతన్ని. ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? బాధ్యత కలిగిన ఓ పౌరునిగా నువ్వు ఆ గజ దొంగను విడిచిపెట్టమని అడగడంలో ఔచిత్యం ఉందా? వాడు ఈ విధంగా తప్పించుకుని మళ్ళీ దేశం మీద పడి గగ్గోలు చెలరేగిస్తే ప్రజలంతా అల్లాడిపోరా? అసలు రాజు అన్నవాడు చేయవలసిన పనేనా ఇది? ఈ మాత్రమైనా ఆలోచించకుండా ఎలా వచ్చావు? నీ కూతురు జీవితం కోసం రాజ్య ప్రజలందరి జీవితాలతో చెలగాటమాడలేను. ఇది మన వ్యక్తిగతమైన విషయం కాదు, రాజ్యానికి సంబంధించిన విషయం. ఇంతెందుకు, నువ్వు ఎంత బ్రతిమలాడుతున్నా నిష్ప్రయోజనం. వీరడిని విడిచిపెట్టడం జరగని పని. అనవసరమైన అభ్యర్థనలతో నన్ను విసిగించకుండా వెళ్ళు అన్నాడు. ధర్మయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక ఎలాగూ తన కూతురు తనకు దక్కదనుకున్నాడు అతను. అయితే ఆమె కోరిన రెండో కోరికనైనా తీర్చడం తండ్రిగా తన ధర్మం. ఆ విధానానికైనా మహారాజు గారి చేత అనుమతి పొందాలి. ఆ విధంగా ఆలోచించుకున్న ధర్మయ్య, ప్రభు, వీరడిని విడిచిపెట్టకుంటే మానే, మరో అభ్యర్థననైనా దయతో పరిశీలిస్తారా అన్నాడు. ఏమిటది? ధర్మయ్య వీరసేన మహారాజుతో తన పుత్రిక రెండవ కోరికను మనవి చేశాడు. రాజు కొన్ని క్షణాలు ఆలోచించి, ఏమిటయ్యా నీ కూతురుకు అంత మొండి పట్టుదల? చనిపోయే ముందు ఆ దొంగ చేతులతో తన మెడలో తాళి కట్టించుకుని అతడికంటే ముందుగా సుమంగలిగా తన ప్రాణాలు విడిచిపెడుతుందా? ఈ పాతివ్రత్యం చాలా విచిత్రంగా ఉంది. అయినా అది ఆమె ఇష్టం. ఈ విధానానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు, అలాగే జరిపించుకో అన్నాడు. దయచేసి ఆ ప్రకారంగా తలారులకు రాజభటులకు శాసనం రాయించి ఇవ్వండి ప్రభు అన్నాడు ధర్మయ్య. వెంటనే వీరసేనుడు తన అంగరక్షకుల్లో ఒకరిని పిలిచి, ఈ ధర్మయ్య కూతురితో వీరడి వివాహం జరిపించి ఆ తర్వాత ఉరితీయవలసిందిగా తలారులకు మా మాటగా చెప్పు అన్నాడు. ఆజ్ఞ ప్రభు అన్నాడు అంగరక్షకుడు. మహారాజు ధర్మయ్య వైపు తిరిగి, ఇక వెళ్ళవయ్యా, ప్రపంచంలో ఎవ్వరూ కననట్లు ఓ విచిత్రమైన మనస్తత్వం కలిగిన కూతుర్ని కన్నావు అన్నాడు. ధర్మయ్య మహారాజుకు నమస్కరించి అంగరక్షకులతో కలిసి అక్కడి నుండి కన్నీళ్లు ఒత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వీరడిని మహారాజు బంధించడం ఎంతటి సంచలన వార్త అయ్యిందో, ధారానగరంలో నిర్మల వీరడిని వివాహం చేసుకోబోతుందన్న వార్త కూడా అంత సంచలనాన్ని కలిగించింది. ఆ వింత చూడడానికి మగవాళ్ల కంటే ఆడవాళ్లే ఎక్కువగా కుతూహలాన్ని ప్రకటిస్తూ ఊరి ముందరి వధ్యస్థానానికి చేరుకున్నారు. ధారానగర ప్రజల్లో దాదాపు సగం మంది అక్కడకు చేరారు. రాజోద్యోగులు ప్రజల్ని అదుపులో పెడుతూ తిరుగుతున్నారు. ధర్మయ్య విషాదవదనుడై ముత్తైదువులతో పరివేష్టించబడిన పెళ్లి కూతుర్ని తీసుకుని మంగళవాద్యాలతో వధ్యస్థానానికి వచ్చాడు. అంగరక్షకుడు తలారులకు మహారాజు ఆజ్ఞ తెలియజేయడంతో వాళ్ళు వీరడికి ఆ విషయం చెప్పారు. తన వంటి నిర్భాగ్యుణ్ణి, ఇక కొద్దిసేపట్లో ఈ ప్రపంచంతో సంబంధం తెగిపోతున్న మృతజీవుణ్ణి నిర్మల ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి అంత తతంగం నడిపించడం వీరడికి అత్యంతమైన ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ యువతి తండ్రి మొదలుకొని ఇరుగు పొరుగు చుట్టుపక్కల ఎవరెవరు ఎన్ని విధాలుగా చెప్పినా వినకుండా తన చేత తాళి కట్టించుకొని సుమంగళిగా మరణించాలని నిర్ణయించుకోవడం ఎంతో అచ్చరువు కలిగించింది వీరడికి. అటువంటి సౌశీల్యవతి అయిన ఉత్తమ కన్యారత్నం భార్యగా లభించిన తన మనుగడ అంతటితో అంతరించిపోవడం కేవలం తన దురదృష్టమని అనుకున్నాడు వీరడు. అతడలా ఆలోచిస్తూ కన్నీరు నింపసాగాడు. అంత కఠినంగా అంతకాలం నుండి దొంగతనాలు, దోపిడీలు కొనసాగించిన ఆ గజదొంగ కళ్ళ వెంబటి అశ్రువులు రాలడం చూసిన అక్కడి వాళ్ళలో ఆశ్చర్యాన్ని కలిగించింది. ధర్మయ్య మనుషులు ఉరిస్తంభానికి ఎదురుగా చితిని పేర్చడం ప్రారంభించారు. వాళ్ళు చితి పేర్చడం పూర్తి చేసేసరికి వీరడు నిర్మల మెడలో తాళి కట్టడం జరిగిపోయింది. నిర్మల వీరడి పాదాలకు నమస్కరించి కళ్ళకు అద్దుకుంది. ఆ తర్వాత తండ్రి పాదాలకు నమస్కరించి కళ్ళకు అద్దుకుంది. కంటికి మంటికి ఏకధారగా దుఃఖిస్తున్న తండ్రితో, నాన్న, ఇంకా ఎందుకలా దుఃఖిస్తావు? వారిని విడిపించడానికి అంగీకరించకపోయినా ఈ మాత్రమైన అవకాశం కలిగించినందుకు మహారాజు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక నేను నిశ్చింతగా మరణిస్తాను, సెలవు అని చెప్పి నిర్మల చితి దగ్గరికి నడిచింది. చితికి ముమ్మారు ప్రదక్షిణలు చేసి చితిపైన కూర్చుని రెండు చేతులు జోడించుకుని భగవద్ధ్యానం చేసుకోసాగింది నిర్మల.
ధర్మయ్య దుఃఖానికి అంతు లేకుండా పోయింది. అతడు నేల మీద పడి నెత్తి బాదుకుంటూ, అమ్మా నిర్మల, నన్ను విడిచిపోతున్నావా నా తల్లి? మన వీధి అంతా పందిరేసి ఎంతో ఖర్చు చేసి మహావైభవంగా వివాహం జరిపించాలని కలలుగన్నానే. అన్నీ నీళ్లపాలు చేసి నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోతున్నావా తల్లి? తల్లిలేని నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. నాకు ఇదేనా ఫలితం తల్లి? గోడుగోడున ఏడవసాగాడు ధర్మయ్య. అటు నిర్మల పరిస్థితికి ఇటు ధర్మయ్య దుఃఖానికి అక్కడున్న వాళ్ళందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. క్రమంగా ఆడవాళ్ల కళ్ళు వరదలైపోయాయి. వధ్యస్థానం దగ్గర తలారుల మధ్యన నిల్చుని కన్నీటి వర్షంతో వీరడు రెండు చేతులు పైకెత్తి, భగవంతుడా, ఆరిపోయే జీవితానికి ఇటువంటి దేవతా స్వరూపిణి అయిన భార్యను ఎందుకు అనుగ్రహించావు? ఈ పవిత్ర సౌశీల్యవతితో కలిసి సత్ప్రవర్తనతో జీవించే అవకాశం లేకుండా నా ప్రాణాలను ఇక కొద్దిసేపటిలో శూన్యంలో కలిపివేయబోతున్న నీకిది ఏం వినోదం తండ్రి అని ప్రార్థించాడు. ధర్మయ్య వెళ్ళిన తర్వాత వీరసేనుడు తీవ్రంగా ఆలోచించాడు. నిర్మల ధోరణి ఆ కోపంలో తనకు వింతగానో చికాకుగానో అనిపించింది. అందువల్ల చీదరించుకుని ధర్మయ్యను కోప్పడి పంపించాడు. కానీ నిదానంగా ఆలోచించిన మీదట అతనికి స్త్రీ మనస్తత్వం బోధపడసాగింది. గురుకులంలో స్త్రీల మనస్తత్వాన్ని గురించి ఆచార్యుడు చెప్పిన మాటలు అప్పుడు జ్ఞాపకం వచ్చాయి ఆ యువ మహారాజుకి. కన్య ఉత్తమురాలు అయినప్పుడు ఆమె మనసులో ఒక పురుషుడు చోటు చేసుకుంటే ఇక అతని ముద్ర చెరిగిపోదు. ఎన్ని అవాంతరాలు ఏర్పడినా, ఏ బాధలను అనుభవించైనా అతడినే భర్తగా పొందటానికి ప్రయత్నిస్తుంది. కానీ పొరపాటున కూడా మరో పురుషుణ్ణి చేసుకోవడానికి ఇష్టపడదు. అంతగా అయితే ప్రాణత్యాగానికి అయినా సిద్ధపడుతుంది. పద్మినీ జాతి స్త్రీ కన్యత్వ దశను గురించిన విషయం చెబుతూ ఆచార్యుడు ఉద్ఘాటించిన విషయం వీరసేన మహారాజు చెవుల్లో మారుమ్రోగాయి. నిర్మల అటువంటి గొప్ప కన్యగా అతని మనసుకు తోచింది. ఆమె వీరడిని తొలిచూపులోనే ప్రేమించి ఇక ఆ ప్రేమకు తిరుగులేని విధంగా నడుచుకుంది. వీరడిని తాను విడిచిపెట్టడం జరగదని ఆ యువతి కూడా ఊహించి ఉంటుంది. అందుకే తాను మానసికంగా భర్తగా పొందిన వీరడి చేత తాళి కట్టించుకుని సుమంగళిగా తన జీవితాన్ని అంతం చేసుకోవడానికి సిద్ధపడింది. ఇది అపూర్వమైన విషయం. మహారాజు ఆ విషయాన్ని గురించి అప్పుడప్పుడు ఆలోచిస్తుండగానే పురస్త్రీలు నిర్మలను చూడడానికి తండోపతండాలుగా వధ్యస్థానానికి వెళుతున్నట్లు భటులు వచ్చి చెప్పారు. కొంతమంది మగవాళ్ళు కూడా గుంపులు గుంపులుగా వెళుతున్నారని చెప్పారు. వీరసేనుడికి ఆశ్చర్యంతో పాటు కుతూహలం కూడా చెలరేగింది. ఇది నిజంగా చాలా గొప్ప విషయం కనుకనే నగరంలోని వారంతా అలా వెళుతున్నారు.
అటువంటి కన్యారత్నం మెడలో తాళి కట్టబోయే పవిత్ర దృశ్యం తాను చూడాలి. ఆ విధంగా నిర్ణయించుకున్న రాజు వెంటనే మారువేషం వేసుకుని హుటాహుటీగా వధ్యస్థానానికి వెళ్ళాడు. ఏం జరగబోతుందోనని అందరిలాగే తను చూస్తుండిపోయాడు. ఆ తరువాత ధర్మయ్య కూతుర్ని పెళ్లి కూతుర్ని చేయించి తీసుకురావడం మొదలుకుని వీరడు చివరిసారిగా తన జీవితాన్ని గర్హించుకుంటూ భగవత్ ప్రార్థన చేసేదాకా అంతా చూశాడు, అంతా విన్నాడు. వీరసేనుడు వీరుడే కాదు, విద్యావంతుడైన యువకుడు, ధర్మము జాలి కలిగిన ఉదారుడు. అయితే వీరుడి విషయంలో తాను కఠిన వైఖరిని అవలంబించక తప్పదు. చివరన వీరుడు భగవంతుణ్ణి ఉద్దేశించి చేసిన ప్రార్థన అతని దయామయ హృదయాన్ని కదిలించి వేసింది. అతడు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నట్లు ధారాపాతంగా స్రవిస్తోన్న అశ్రువులు చెబుతున్నాయి. తాను వీరడికి ఒక అవకాశం ఇచ్చి చూడడం మంచిది. వీరడు తిరిగి పూర్వ పద్ధతిలోనే నేర జీవితాన్నే అవలంబించకుండా తాను ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలి. తన మంచితనంతో వీరడు చెలగాటమాడితే అప్పుడు చూసుకోవచ్చు. ఒకసారి తన చేత బంధితుడైన వీరడు అవసరమైనప్పుడు మళ్ళీ తన చేత బంధితుడు కాక ఎక్కడికి పోతాడు? వీరసేనుడు ఆ విధంగా ఆలోచిస్తుండగానే ఆ జనంలో ఒక స్త్రీ, అయ్యో, చితికి నిప్పు కూడా అంటిస్తున్నారే, ఆ సౌభాగ్యవతి కథ ఇంతటితో ముగిసిపోతుందా? అటువంటి ఉత్తమురాలైన పతివ్రత మా నగరంలో లేకుండా పోతున్నదే, ఏ దేవుడైనా అడ్డుపడి ఈ ఘోరాన్ని ఆపకూడదా అని దుఃఖించడం వినిపించింది. రాజు పరిస్థితి చేయి దాటిపోతుందేమోనని కంగారు పడుతూ గబగబా చితి దగ్గరికి వచ్చి ఆగండి అన్నాడు. వెంటనే చితికి నిప్పంటించబోతున్న మనుషులు ఆగిపోయారు. ఆ గద్దింపుకు చితి మీద పద్మాసనం వేసుకుని కూర్చుని భగవంతుణ్ణి ధ్యానించుకుంటూ కళ్ళు మూసుకుని ఉన్న నిర్మల కళ్ళు తెరిచింది. అమ్మా, నువ్వు కిందికి దిగిరా అన్నాడు మహారాజు. అతడు మారువేషంలో ఉన్నందున ఎవరూ గుర్తించలేదు. క్షమించండి, నేను నా భర్త మరణానికి ముందుగానే ఈ లోకాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను. నా ప్రయత్నానికి ఆటంకం కలిగించకండి అంది నిర్మల ప్రశాంత గంభీర కంఠస్వరంతో. నీ భర్తకు మరణ భయం లేదు, నువ్వు దిగిరా. ఆ విధంగా చేయగలిగిన శక్తి ఒక్క మహారాజు గారికే ఉంది, మీకు లేదు. మీరు అనవసర ప్రయాస విడిచిపెట్టండి. నేనే ఆ మహారాజుని చెల్లి. నీ సతీత్వం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నీ వంటి ఉత్తమ పతివ్రతకు నిలయమైన నా రాజ్యం ఎంత గొప్పదో ఇప్పుడే నాకు అర్థమయ్యింది. నీ భర్తకు నేను విధించిన మరణశిక్షను ఈ మహాజనులందరి సమక్షంలో రద్దు చేస్తున్నాను. మహారాజు అలా అంటుండగా వీరుడు నిశ్చేష్టుడై కొయ్యబొమ్మలా నిల్చుండిపోయాడు. అతనికి మహారాజు కంఠస్వరంతోనూ మారువేషాలతోనూ బాగా పరిచయం ఉంది గనుక ఆ వ్యక్తి మారువేషంలో ఉన్న మహారాజేనని విశ్వసించాడు. మహారాజుకు తన పట్ల అలా నిర్హేతుకమైన దయాభావం ఏర్పడడానికి కారకురాలు తన అర్ధాంగేనని గ్రహించాడు అతడు. ఏమన్నారు మీరు మహారాజుగారా? ఆనందాశ్చర్యాలతో అంది నిర్మల కళ్ళు చిట్లించి చూస్తూ. అప్పుడు తొలగించి వేశాడు మహారాజు తన మారువేషాన్ని. ప్రజలంతా భయభక్తులతో చేతులు జోడించుకుని మహారాజు మహారాజు అన్నారు. ఇదండి ఈరోజు కథ. మిగతా కథ తరువాయి భాగంలో విందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.